ఇదిగో. అదేనా
కూడా
వేసింది ఖుషి.
అడుగు పల్లెలో
దా
బాగా దిగు.
గుడ్డోనికి ఏం చెప్పారు?
గుడ్లకు రమ్మంది, ఇస్తే పిండి ప్యాకెట్ పాలు ఇవ్వు.
పా తాళం ఉందని చూడాడా?
లేదు
లేదా?
తొందరగా స్కూల్కి రావచ్చుగా.
గుడ్లు ఒకటేనా?
నా ఫ్రెండ్స్ అంటే స్కూల్కి రావచ్చుగా.
పడుకో ఖుషి, పడుకో.
అక్కి బావా పడుకో, కాళ్ళు లోపల పెట్టు.
ఓ
ఓ ఉండు
ఆగు ఆగు. ఎంత ఉందా?
ఉండు ఉండు ఖుషి.
పదకొండా దాటి పదకొండు.
అక్క పదకొండు రెండు ఉంది. దిగు, పదకొండు దిగు. హైట్ ఏది?
హైట్ ఎక్కడ ఉంది చూడు.
స్టాండ్ లేదా?
నువ్వు ఎక్కుతావా?
ఇదిగో ఖుషి,
దా దా ఎక్కుతురా.
ఖుషి.
ఈ ఫోటో లేదు నాకు అయితే అమ్మాయి ఈ కుర్చీలు పెట్టాకమ్మా, కుర్చీలు కోసం నేను ఫోటో తెస్తే నేను కట్ చేసే ఫోను. కుర్చీలు పెట్టారు మా మరి దాని అంతే తీసామా నేను.
ఎందుకు కుర్చీలు అడిగింది?
పడు.
ఆ అక్కది జారిపోయింది. ఇదిగో పట్టు, లోపల పెట్టి అన్ని. పెద్దనాన్న పెద్దనాన్న సంచేసుకొచ్చాడు.
అది అది పట్టుకో, అది పట్టుకో, ఎదరు అది పట్టుకో, అది పట్టుకో చూద్దాం. ఎదరు పెట్టుకోండి సరిపోయేది. ఇటు విజయ వజ్ర కవచ గోవింద.
ఎక్కు ఖుషి,
ఆగు ఆగు ఖుషి, బండి తిప్పనే.
తిప్పాను మరి. పదారా.
నేను వెళ్ళి ఇదిగో రైస్ మిల్ కాడికి వెళ్ళి ఓపెన్ చేసేలేదు చూసేస్తా, సరేనా? బాయ్.
జ్యోతన్నా నన్ను నువ్వు
నేనే.
కూతురు జీవన్ లెక్కనే ఉన్నావనేది.
శారీ
ఉన్నావండం వేరు, పేరు పెట్టడం వేరే కదా.
డ్రెస్ లేదు.
నిజమే ఆదిత్య గారు, కానీ
లేదా?
లేదు,
నాకు అసలైన అమ్మా నాన్న ఎవరో తెలియదు కదా, గందుకే ఏం చెప్పాలనో తెలియక గట్లన్నాను.
లెగ్గిన్స్ లేవు.
సారీ ఆనంది, నాదే తప్పు.
బాబా ముద్దు పెట్టేశావా బాబా?
వచ్చింది మీతో మాట్లాడడానికి.
బాబా ముద్దు పెట్టేశావా బాబా?
చెప్పానా వీళ్ళకి మన మీద ప్రేమ అని?
వెళ్ళొచ్చాను సాయంత్రం ఆరు అయితే అన్నాడు.
బాబా ముద్దు పెట్టేశావా బాబా?
నాకు ప్రేమించే వాళ్ళంటే
అప్పుడు వచ్చేస్తాంగా.
బాబా బాబా ముద్దు పెట్టేశావా బాబా?
టీ కాఫీ ఏమైనా తాగుతారా?
చాలా బాబా డింగ బాబా నాన్న బాబా లక్ష్మి ఇద్దరు
సారు గిరి ఏంటమ్మా, అన్నయ్య అని పిలువు.
మిమ్మల్ని చూస్తుంటే
పోయే బాబా.
అక్కడ నీళ్ళు పోసుకోవాలంట.
నాతో ఏదో చెప్పడానికి వచ్చినట్టుగా ఉంది.
అరా
ఏ
నీళ్ళు పోస్తారా అంటే
నీళ్ళు పోసుకో.
జరిగిన వాటిలో ఏమైనా లోటుపాట్లు వచ్చాయా?
పెరుగన్నం తింటాను పరిగెడుతుంది. నీళ్ళు కాడకు తీసుకెళ్తుంటే పెరుగన్నం తింటాను పరిగెడుతుంది.
నా మాటలకు కానీ చేతులకు కానీ ఎవరైనా
ఎరా ఖుషి, నీళ్ళు పోసుకున్నాక
నేను వెళ్తున్నా పో స్నానానికి.
బాధపడ్డారా?
నాకు కూడా నాకు కూడా
అది తీసింది, తీ తీ.
రే ఇటీ
నేను కూడా రాసుకుంటాను. నాకు కూడా పోయినాను.
నువ్వు పోయకూడదు, ఇదిగో పైన పెట్టాడు, పైన పెట్టు
నీకు పౌడర్ పూసేగా ఖుషి.
నాకు ఏమే కావాలి?
అయిపోయిందా?
అప్పుడు దిక్కు నాన్న మాను
ఖుషిగా. ఈరోజు అయితే నా బర్త్డే అండి. నా బర్త్డే అని ఇంకా అందరం మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం పెళ్ళైనాక మానస వాళ్ళ ఇంటికాడ అయితే జరుపుకుంటున్నాము నా ఫస్ట్ బర్త్డే.
ఫస్ట్ బర్త్డేనా?
పెళ్ళైనాక పెళ్ళైనాక బర్త్డే మానస వాళ్ళ కాడ జరుపుకుంటున్నాము ఫస్ట్. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుంది, ఇంక వెళ్ళిపోదాం.
మీ డాడీ మీ డాడీకి విష్ అంటే హ్యాపీ బర్త్డే చెప్పు మీ డాడీకి.
నాన్న హ్యాపీ బర్త్డే నాన్న.
చెప్పు మీ నాన్నకి తెలిసిందే.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you
okay నాన్న, నాకు హ్యాపీ బర్త్డే చెప్పు.
చెప్పా. Happy birthday Khushi.
Happy birthday, happy birthday నాన్న. నాన్న అమ్మ చెప్పు హ్యాపీ బర్త్డే అని.
Happy birthday.
ఇస్తావా?
అన్నిటికీ అది యూజ్ అవుతుంది.
నాకు పోటీ ఇస్తావా?
ఇంకా
కట్టేసా ఏంది బట్టలు?
మా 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 నేను కొట్టుకుంటా, నా కొట్టు తింటావు.
వస్తాను.
బావ్ అదా చాలులేపా, ఎక్కువ దాకా మా కూలింగు.
సాక్షి
పా వెళ్దాంపా.
నేను ఫ్యాన్ చూడు, నేను ఫ్యాన్ చూడు,
సర్లేపా.
చూడు, ఫ్యాన్ చూడు. నాన్న ఒక్కసారి, నాన్న ఒక్కసారి నువ్వు ఏడకెళ్ళకు.
ఎండ లేదులే, చల్లగా ఉంది.
మీ అందరూ ఏడు చదువుకుంది.
అన్నీ చెప్పాలా? బండి తీసుకొస్తా నాకు నేను. బండి ఆడబెట్టా కానీ ఆగు, కాళ్ళు కాళ్ళు కాలుతాయి ఆగు. ఆడబెట్టా. కుర్చీ కనపడతలా? వెనకాల ముప్పట్టిందండి బాగా. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఎన్ని సంవత్సరాలు కానీ రోడ్డు పడలేదు ఇది. పది సంవత్సరాలు అయితే. ఇది రోడ్డు ఏ ఊరు అంటే మా ఊరు నుండి తెనాలి రోడ్డు అండి ఇది. అసలు అంత ముందు పది సంవత్సరాల నుంచి అన్ని గుంతలు అన్ని జాయింట్లు వేసారు కానీ ఆ రోడ్డు పూర్తిగా వేయలే, ఈసారి వేశారు. అభివృద్ధి బాగానే ఉంది. పక్కనే కాలువ, అన్ని పొలాలు. పైకి వెళ్ళి ఉంటారు. పైకి వెళ్ళి ఉంటారు.
ఫోన్ చేయి వామ్మో బాబా, ఏసి గడ్డి చూడు.
ఏదో చూపి చూపి. ఓ ఏంది బటన్ నొక్కండి.
నొక్కితే నీళ్ళు కిందకి పోతున్నాయి అని లా ఏ లేదా
కావాలి.
ఈ పిల్ల అసలు ఐస్ గడ్ కావాలి లాగేస్తుంది.
డబ్బులు ఫ్రిడ్జ్ లో పెట్టింది అమ్మ.
ఏ
చల్లగా ఉండాలనా?
చల్లగా ఉంటే పెట్టి ఉంటుందిలే. అసలు ఈ పిల్ల ఖుషిగా అంత కూలింగ్ తాగొచ్చా?
ఇదిగో ఇది నేను అంటుంది క్లబ్ స్ప్రే. అసలు అసలు సూపర్ బాగుంటుంది స్మెల్.
మా మేము వాటర్ తాగుతామా?
ఎంత ఇది?
ఫోన్ చేయి ఫనీ వాడికి.
ప్రీమియం బాడీ స్ప్రే అంట.
బాగుంటుంది అది స్మెల్ అదిరిపోయింది.
మా వాటర్ తాగుతామా?